శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మేషరాశి వారికి చాలా శుభమైనటువంటి రోజు ఈరోజు. అనుకున్నటువంటి కార్యాలు అనుకున్న రీతిలో పూర్తి చేస్తూ ఉంటారు. చాలా పట్టుదలతో ముందుకు సాగుతూ ఉంటారు విద్యార్థులైనప్పటికీ కూడా. అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు కూడా చాలా పట్టుదలంగా శ్రమతో ముందుకు వెళుతూ ఉంటుంటారు. అనుకున్న కార్యాలు పరిపూర్తి చేసి చివరకు మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహంతో ఉంటుంటారు. నూతన వస్తువును కూడా ఇంటికి తీసుకురావడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.